హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు డిసెంబరు 6వ తారీఖు శుక్రవారం రోజు ఈవినింగ్ అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. సరే ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా channel సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ కంటిన్యూగా అయితే చూస్తూ ఉండండి. నేను ఢిల్లీకి వచ్చిన వాళ్ళు కూడా వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను ఆర్డర్ మీద వెహికల్స్ అయితే నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను నా సొంత బండ్లు అంటూ ఢిల్లీలో అయితే లేవు. నేను కమిషన్ బేస్ మీద ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను ప్రతి ఒక్కరికి నేను మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి శంకరు, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. నాకు దగ్గర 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 వచ్చేసి అన్న వాళ్ళు అడ్వాన్స్ చేసి 15 డేస్ అయితే అయింది. ఈ రోజు అయితే అన్న వాళ్ళకు డిసెంబర్ 6వ తారీఖు శుక్రవారం రోజు అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తున్నాను. Toyota etios gd 2018 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 82,000 original reading, showroom track, taxi vehicle ఇది. ట్యాక్సీ పరంగా అయితే ఇక్కడ ఢిల్లీలో అయితే తిరిగింది. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు ఉన్నాయి. మొత్తం షోరూమ్ తో పాటు ఇచ్చిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్ తో పాటు ఇచ్చిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి గ్లాస్ అయితే ఫ్రంట్ గ్లాస్ అయితే బ్రేక్ అయితే అయింది. అన్న వాళ్ళ కూడా నేను చెప్పినాను, అన్న ఫ్రంట్ గ్లాస్ అయితే ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి షోరూమ్ గ్లాస్ ఉంది, కానీ ఇప్పుడు బ్రేక్ అయితే అయిందన్న అని నేను ఉండేది ఉన్నట్టయితే చెప్పేసినాను. ఎందుకంటే ఎవరికి నేను ఇబ్బంది పెట్టను, నేను ఎక్కువ రిస్క్ మీకు ఇబ్బంది పెట్టను, నేను ఎక్కువ రిస్క్ అయితే ఎక్కువ తీసుకున్నాను. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్సే, ఎందుకంటే నా దగ్గర తీసుకోవాలంటే ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి కొద్దిగా టైం అయితే పడుతుంది. నాకు అడ్వాన్స్ చేసిన వాళ్ళు నా దగ్గర అడ్వాన్స్ కూడా 3-4 బండ్లు అవి కొద్దిగా నాకు టైం ఇచ్చారంటే ప్రతి ఒక్కరికి నేను మంచి వెహికల్స్ అయితే నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళైతే ఇంటి కోసం అయితే తీసుకోలేదు, ఇంటి పర్పస్ అయితే అన్న వాళ్ళైతే వెహికల్ అయితే తీసుకోలేదు, సేల్ చేయడానికి అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళైతే తీసేసుకున్నారు. ప్రైస్ అనేది నేను చెప్పను. ఈ వెహికల్ అనంతపురం ఆంధ్రప్రదేశ్ లో అయితే ఉంటుంది. అన్న పేరు వచ్చేసి శంకరు. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టే నేను అన్న నెంబర్ ఇస్తాను. డైరెక్ట్ మీరు అన్నతో మాట్లాడుకుని వెహికల్ డైరెక్ట్ వెళ్ళి చూసుకొని మీకు నచ్చితే వెహికల్ అయితే మీరు తీసేసుకోవచ్చు. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. బండి నీట్ చాలా బాగుంది. Toyota etios gd 2018 single owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 82,000 ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్ వచ్చేసి 2 వస్తాయి, 4 power window, power steering, central lock system, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ అయితే నేను చెప్పను అన్నకు, ఎందుకంటే అన్న వాళ్ళు సేల్ చేయడానికి అయితే నా దగ్గర అయితే వెహికల్ అయితే తీసుకున్నారు. మీకు ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసినట్టే అన్న నెంబర్ అయితే ఇస్తాను. అన్న పేరు వచ్చేసి శంకరు, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. బండి నెంబర్ 1 చాలా బాగుంది వెహికల్. కలర్ వచ్చేసి వైట్ కలర్. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి.
కలర్ వచ్చేసి వైట్ కలరు. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు ఉన్నాయి. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. నేను వెహికల్ మొత్తం నీట్గా నిదానంగా చూపిస్తాను. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. 4 power window, power steering, central lock system. Bye చాబిద్దాం. Air bag వచ్చేసి 2 వస్తాయి. 82,000 రీడింగు. 4 power window, AC, music player ఇవన్నీ వర్కింగ్లో అయితే ఉన్నాయి. మొత్తం చెక్ చేసినాను. అన్నకైతే మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చినాను వెహికల్ది. అన్న అయితే తీసేసుకున్నారు, ఫుల్ పేమెంట్ అయితే చేసేసినారు. ఎన్ఓసి కూడా అప్లై అయితే చేసేసినాను. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ వచ్చేసి అన్న పేరు వచ్చేసి శంకరు, అన్నది ఊరు వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. సేల్ చేయడానికి అయితే ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు, ఇంటి కోసం అయితే కాదు. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది. వెహికల్ ట్యాక్స్ పరంగా తిరిగినా కానీ బండి చాలా క్వాలిటీ ఉంది, నెంబర్ 1 క్వాలిటీ ఉంది.
క్వాలిటీ వెహికల్ ఉంటేనే నేను తీసుకుంటాను, ఏవి పడితే అవి తీసుకోను. నేను కస్టమర్లకు ప్రతి ఒక్కరికి, నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా మంచి వెహికల్స్ ఇచ్చి పంపిస్తున్నాను నేను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఏ విధంగా ఇప్పిస్తున్నాను, క్వాలిటీ బడ్జెట్ ఏమి అనేది ఒక ఐడియా వస్తుంది.